విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఈరోజు, నిన్న ఒంగోలు నగరంలో నిర్వహించుకుంటున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలపైన చర్చించి భవిష్యత్ కార్యక్రమాన్ని, కార్యాచరణని నిర్ణయించుకుంటాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అయింది. విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగం మొత్తాన్ని కార్పొరేట్ కబంధ హస్తాల చేతుల్లో పెడతా ఉంది. నారాయణ, చైతన్య, భాష వంటి విద్యా సంస్థల్లో వందలాది మంది విద్యార్థులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణాల్ని ఈరోజు వెతకకుండా అడిగినటువంటి వ్యక్తుల పైన ఈరోజు కేసులు పెట్టి విద్యార్థుల్ని బలిగొన్న యాజమాన్యాలకి ఈ కూటమి ప్రభుత్వం ఒత్తాసు పలుకుతా ఉంది. ఒకవైపు ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తా ఉంది. పిపిపి విధానాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కళాశాలని ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాల భూముల్ని ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏడాదిన్నర కాలంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ విద్యార్థులు, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ విద్యార్థులు, త్రిబుల్ IT విద్యార్థులు అస్తవ్యవస్థకు గురవుతా ఉన్నారు. రాష్ట్రంలో వందలాది మంది విద్యార్థులు ఈ రోజు డయేరియా, మలేరియా వంటి వ్యాధులు సోకి విజయనగరం జిల్లాలో నలుగురు విద్యార్థులు చనిపోయిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? వారం పది రోజులుగా విశాఖ కేజీహెచ్ లో కురుపాం గురుకుల పాఠశాల విద్యార్థులు చికిత్స పొందుతున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల విద్యాలయాల పరిరక్షణకి, గురుకుల విద్యాలయాల ప్రమాణాల్ని మెరుగుపరచడానికి మీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటని చెప్పి, మెడికల్ సౌకర్యాల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎం వినోద్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.